Alluri Sitaramaraju జిల్లా నందిగామలో అక్రమంగా తరలిస్తున్న టేకు సిట్రస్ కలపను నందిగామ గ్రామస్తులు పట్టుకున్నారు. అటవీ అధికారులకు సమాచారం ఇవ్వగా 5 లక్షల విలువ చేసే కలపను స్వాధీనం చేసుకున్నారు. గతంలో కూనవరం రేంజ్ అధికారినిగా విధులు నిర్వర్తించి ఏలూరు రేంజ్ బదిలీ అయ్యారు. అదునుగా గమనించి టేకు 6 అడుగుల పచ్చి జిడ్రటు కలపను తరలిస్తున్నారు. అధికారులకు కొమ్ము కాస్తున్న వ్యక్తులపై అటవీశాఖ మినిస్టర్ ఫిర్యాదు చేస్తామంటూ స్థానికులు మండిపడుతున్నారు. అక్రమ రవాణా విషయంలో ప్రస్తుత కూనవరం రేంజ్ అధికారి పాత్ర ఉందంటూ స్థానికులు ఆరోపణ చేస్తున్నారు.
పురుషోత్తపట్నం రేంజ్ ఆఫీస్ కార్యాలయంలో నిన్న సాయంత్రం 7 గంటలకి నందిగాం వద్ద పట్టుబడ్డ అటవీ మాజీ రేంజ్ అధికారి మోహిని విజయలక్ష్మి తరలిస్తున్న అక్రమ కలపను నేను, నాతో పాటు కొంతమంది గ్రామస్తులు అడ్డుకొని ఫారెస్ట్ అధికారులకు అప్పచెప్పడం జరిగింది. కానీ ఫారెస్ట్ అధికారులు నిన్నటి నుంచి దాగుడు మూతలు ఆడుకుంటూ ఈ విషయాన్ని దాచిపెట్టేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తా ఉన్నారు. గతంలో కూడా ఈ రేంజరు ఇలాగే ఇదే లారీ తోటి తిరువూరుకు 2-3 సార్లు తీసుకెళ్లినప్పుడు విజువల్స్ తో సహా వీడియోలతో సహా అధికారులు కంప్లైంట్ చేస్తే దాన్ని నీరుగార్చారు.
రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన అటవీశాఖ బదిలీలో భాగంగా కూనవరం రేంజ్ ఆఫీసర్ గా పనిచేస్తున్న అధికారిని ఆవిడ ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత 2 నెలలకి ఎక్కడైతే ట్రాన్స్ఫర్ అయిందో అక్కడికి కోతులగుట్ట నుంచి కూనవరం రేంజ్ ఆఫీస్ కోతులగుట్ట విలేజ్ నుంచి ఏలూరికి తన యొక్క ఇంటి యొక్క సామాన్లు గృహోపకరణాలు షిఫ్ట్ చేసుకునే భాగంగా ఐశ్వర్యంలో మరి వాటి ఇంటి సామాన్లు వెళ్తున్నప్పుడు దాన్ని కొంతమంది వ్యక్తులు అడ్డగించి దాన్ని అక్రమ కలప రవాణా జరుగుతుందని చెప్పేసి సమాచారం మేరకు దాన్ని రాత్రి స్థానికంగా ఉన్న దగ్గరలో ఉన్న నెల్లిపాక అటవీ క్షేత్ర.